అవుతా అందుకని చెప్పి ఫర్ ఐబొమ్మ అనమాట ఐబొమ్మ గురించి వాళ్ళు అలా షిఫ్ట్ అయిపోతున్నారు అది అది షో జరుగుతుంది అనమాట అది ఒక ఒక రకంగా కరెక్ట్ అని చెప్తాను ఒక రకంగా తప్పు అని కూడా చెప్తాను అది కరెక్ట్ కరెక్ట్ అంటే వాళ్ళ కడుపులో కొట్టి కరెక్ట్ కాదు కదా అయితే ఇంకొకటి చెప్తాను అనమాట అంటే ఆయన రిలీజ్ ఎప్పుడు రిలీజ్ చేయాలంటే ఓటీటీ ప్లాట్ఫామ్కి ఎప్పుడైతే వదులుతారు సినిమాని అంటే థియేటర్లో లేదు ఇంకా ఓటీటీకి వదిలేమని ఎప్పుడైతే వదులుతారో అప్పుడు ఒకవేళ ఆయన రిలీజ్ చేసి ఉంటే హీస్ ఎ కింగ్ కాకపోతే ఇప్పుడు రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే ఎంతో మంది కళాకారుల పొట్టగొట్టిన వాడు అవుతాడు కదా అది చాలా ఫైర్ మీద ఉన్నారు మాట సినిమా వాళ్ళు కూడా చాలా ఫైర్ మీద ఉన్నాడు ఓకే దమ్ముంటే పట్టుకో షికా అన్న లెవెల్లో పోలీస్ వాళ్ళకి సవాల్ వచ్చినారు తెలంగాణ పోలీస్ వాళ్ళు దింపారు పెద్ద రాడ్డు దానికి ఏమంటారు ఆయన అంటే సినిమా వాళ్ళు మంచులు కాబట్టి థర్డ్ డిగ్రీను ఇలాంటివి ఏమి ఈకోకోకుండా కొద్దిగా వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి చేయదని చెప్పి పంపిస్తారు అంటే శివాజీ సినిమా గుర్తొస్తుంది నాకు వాళ్ళు ఆవిడ బట్టి ఇచ్చిందన్నారు కదా శివాజీ సినిమా చూస్తారు మీరు ఆ ముసుగేసి కొట్టడం అవన్నీ నాకు అవి అవి గుర్తొస్తాయి ఇదైతే చాలా బాధాకరం ఓకే ఓవరాల్ గా ఇక్కడ రవి తప్పుందా లేదా ఉంది భయ్యా డెఫినెట్లీ ఉంది అంటే ఆయనకి ఒకవేళ సినిమా వాల్యూస్ తెలియపోయి ఉండొచ్చు సినిమా వాళ్ళ కష్టాలు తెలియపోయి ఉండొచ్చు ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని అంటే ఇంకోటి ఆయన ఏంటి ఆయన టాలెంట్ కి హ్యాట్సప్ అయ్యా ఎందుకంటే సర్వర్స్ ఎక్కడో ఐలాండ్ లో పెట్టి ఎక్కడెక్కడో ఆయన ఐపీఎస్ ఐపీఎస్ అంటే అడ్రస్ పెట్టి ఎక్కడెక్కడో పెట్టి చేతున్నాడు కదా అది ఒప్పుకోవచ్చు అనమాట అంటే ఒక మంచి విషయాన్ని వాడుకుంటే సాఫ్ట్వేర్ విషయంలో కొంతమంది వాళ్ళని పట్టుకోవడానికి ఇలాంటి చాలా చక్కగా ఉపయోగపడతాడని గురించి ఆ రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నా అంతే ఇంకా పోస్ట్ ఎక్కకుండా సినిమా ఓటిల్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఇంకో మాట ఏంటంటే ఏంటి మీ మహారాజు ఐబొమ్మ చనిపోయాడు ఇప్పుడు మీ మహారాజు మూవీ రూల్ ఆయన కూడా కొడతామంటున్నారు మీరేమంటారు ఎవరిని అది పై చేసే వాళ్ళని కొట్టడం మంచిదే చాలు